దేవుడికి అనుదినము ఎడతెగక వాత్సల్యత పుట్టుచున్నది అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. వాత్సల్యత అంటే మన మన కుటుంబాలలో ప్రేమ, అనురాగం, ఆప్యాయత అన్నీ ప్రతిరోజు ఉంటూనే ఉంటాయి. భార్య భర్తను ప్రేమిస్తుంది, భర్త భార్యను ప్రేమిస్తాడు, తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమిస్తారు. ఇవి ప్రతిరోజు జరిగే ప్రక్రియనే. అయితే వాత్సల్యత వేరు, ప్రేమ వేరు. ప్రేమ అనుదినము మన మధ్యలో కొనసాగుతూనే ఉంటుంది. కానీ వాత్సల్యత అంటే అది మన కుటుంబాలలో అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఒకసారి ఏం జరిగిందంటే, పాస్టర్ గారికి నేను ఏదో ఇష్టకరమైన పని చేశానని పాస్టర్ గారు గమనించారు. గమనించి నన్ను షాపుకు తీసుకెళ్లారు. బట్టల షాపుకు తీసుకెళ్ళి ఆరు చీరలు కొనిచ్చారు. రోజు కొనిస్తారా? ప్రేమ లేదా? అయితే ప్రేమ ఉంది, కానీ ఒకేసారి ఆరు చీరలు కొనిచ్చారు చూశారు, అది వాత్సల్యత. దేవుడికి అనుదినము మన ఎడల వాత్సల్యత కలుగుతూ ఉన్నదని వాక్యం సెలవిస్తూ ఉంది. నార్మల్ ప్రేమ కలిగిన వారమే రోజు మనం ఎంతో చక్కగా వండుకుంటున్నాం, తింటున్నాం, ఒకరినొకళ్ళు ఆదరించుకుంటున్నాం, ప్రేమిస్తున్నాం, అన్నీ జరుగుతున్నాయి. వాత్సల్యత అంటే అది ఇంకొంచెం ఎక్కువైన సంతోషము. దాన్ని మనము చెప్పుకోలేము, ఇది ఇలా ఉంది, ఇది ఎలా ఉందని మనం దాన్ని వర్ణించలేము. వాత్సల్యత అంటే అంత గొప్పది. పండగ వచ్చినప్పుడు ఏదో ఒక సమయంలో మనకి ఏదో ఒక చీర రెండు చీరలు కొనిస్తారు. కానీ ఆరు చీరలు అంటే ఎంత సంతోషం, అది వాత్సల్యత. కాబట్టి దేవుడికి వాత్సల్యత కలిగి మనల్ని ఏ విధంగా ప్రేమిస్తున్నాడో ఒక రెండు మూడు మాటలు చూసుకుందాం. మీకా ఏడు పద్దెనిమిది పంతొమ్మిది చూద్దాం. ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము పంతొమ్మిదవ వచనము. ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ఆయన మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును. దేవుడు క్షమించే దేవుడు. మనము ఎన్నోసార్లు మనకిష్టం వచ్చినట్టు మన ఆలోచనల ప్రకారం మనం వెళ్తూ ఉన్నాం. దేవుడికి ఆయాసకరమైన పనులు మనం ఎన్నో చేసి ఉన్నాం. దేవుడు ఎలాగైతే నడుచుకోమన్నాడో వాక్యానుసారంగా అలా నడవక ఎన్నోసార్లు మనము దేవుడికి అవిధేయులముగా ఉన్నప్పటికీ కూడా దేవుడు క్షమించే దేవుడై ఉన్నాడు. మనల్ని క్షమించి మనల్ని కాపాడుతున్న దేవుడు. ఆయన మనల్ని కాపాడుతున్నాడు కాబట్టి ఈ దినం మనం సజీవమైన వాళ్ళముగా ఉన్నాము. మన ఎడల ఆయన వాత్సల్యత చూపుతూ మనల్ని ఏం చేశాడు? క్షమించాడు.
మనము పాపులమై ఉండగానే మన కోసము తన ప్రాణాన్ని అర్పించాడు. మనల్ని క్షమించిన దేవుడు ఆయన తన వాత్సల్యత చూపుతూ మనల్ని క్షమించాడు. మలాకి మూడవ అధ్యాయము ఆరో వచనం చూద్దాం. మలాకి మూడవ అధ్యాయం ఆరో వచనం. యెహోవానైన నేను మార్పు లేని వాడను గనుక యాకోబు సంతతి వారైన మీరు లయము కాలేదు. ఆయన మార్పు లేనివాడు. ఆయన ప్రేమించాడు, ఆయన ఎన్నుకున్నాడు. ఎన్నుకున్న జనాంగం పట్ల ఆయన ఎప్పుడు కూడా మార్పు చెందలేదు. ఆయన ఏదైతే చెప్పాడో ఆ ప్రకారంగానే వారిని ప్రతిసారి కాపాడుతూ వచ్చాడు. వారు ఎన్నోసార్లు ఆయన మాట వినకుండా వారికి ఇష్టం వచ్చినట్టు చేసినప్పటికీ వారు తమ తప్పు తెలుసుకొని మరలా దేవుని దగ్గరకు రాగానే ఆయన ఎంతగానో ప్రేమించి వాత్సల్యత చూపుతూ వారిని కాచి కాపాడాడు దేవుడు. ఆయన మార్పు లేనివాడు. ఆయన ప్రేమలో మార్పు లేదు. ఎప్పుడూ ఒకే రీతిగా ఆయన ప్రేమించే దేవుడు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభైవ వచనం చూద్దాం. ఒకటవ అధ్యాయము యాభైవ వచనం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరాలకు ఉండును. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మనల్ని రక్షించాడు, తన సన్నిధికి నడిపించాడు. ఆ మహాదేవుని ప్రేమను మనము కలిగి ఉన్నాము. ఆ ప్రేమను మనం గుర్తించి ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిలో భయము భక్తి కలిగి జీవించినప్పుడు కనికరము పొందుతాము. ఆయన వాత్సల్యత ఎడతెగక మన ఎడల నిలిచి ఉన్నది కాబట్టి మనము ఆయన ఏ రీతిగా మన ఎడల చేసిన ఆ పనులను గుర్తించి ఆయన క్షమించాడని, ఆయన మార్పు లేనివాడని, నిరంతరము మన ఎడల కనికరం చూపుతాడని మనము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞులంగా ఉండాలి. దేవుని వాత్సల్యత మన ఎడల ఎడతెగక.